శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం వచ్చిందంటే మన పెద్దలు చేతికి గోరింటాకు పెట్టుకోమని చెబుతూ ఉంటారు. ఇది ఎందుకనేది తెలుసుకుందాం. అయితే ఆషాఢమాసం రాగానే గోరింటాకు పెట్టుకోవడం ఎందుకు అంటే, ఆధ్యాత్మిక పరంగా అయితే సౌభాగ్యాన్ని తెలియచేసేందుకు కొత్త పెళ్లి కూతుళ్లకు చేతికి గోరింటాకు పెట్టుకోమని చెబుతూ ఉంటారు. కానీ ఇది అందరికీ వర్తించే విషయం. ఎందుకంటే గోరింటాకు మనం పెట్టుకోవటం వల్ల ఆషాఢమాసంలో వచ్చే వర్షాలకు వచ్చేటువంటి సూక్ష్మజీవులతో మనకి ఇబ్బంది కలగకుండా గోరింటాకు రక్షిస్తుంది. మనకు గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఒంటిలోని శరీర ఉష్ణోగ్రతను తగ్గించి ఒంటిని చల్లబరిచేటట్టుగా చేస్తుంది. గోరింటాకులో సూక్ష్మజీవులను హరించే తత్వం ఉండటం వల్ల మనకు అప్పటికి వరకు వచ్చేటువంటి రుగ్మతలను నివారించేటువంటి విధానం గోరింటాకు ఉంటుందన్నమాట. అందుకని ఆషాఢ మాసంలో మనని గోరింటాకు పెట్టుకోమని పెద్దలు చెప్తూ ఉంటారు.